అండి. నేను 8 మంత్స్ బేబీ అప్పుడైతే నాకు ఫీవర్ ఎక్కువ వస్తే డాక్టరు ఫీవర్ టాబ్లెట్ రాసిచ్చారు. అలానే మా నానమ్మకి నిద్ర పట్టట్లేదని నిద్ర టాబ్లెట్ రాసిస్తే ఈ రెండు కలిపి చక్కగా పైన పెట్టారు. బై మిస్టేక్లో ఆ టాబ్లెట్తో పాటు ఈ టాబ్లెట్ కూడా వేసేసారనమాట. నాకు వేసినప్పుడు ఏం జరిగిందంటే 10-15 నిమిషాల కంటే 8 మంత్స్ బేబీకి ఎంత స్పీడ్గా నిద్ర వచ్చేస్తుంది, చాలా చిన్నగా ఉంటారు, పాలు తాగి పడుకునే ఏజ్ కదా అది. అయితే అదే రోజు నా పుట్టినరోజు అనమాట. మా అమ్మ సరదాగా తీసుకెళ్ళి కోవా కొనిచ్చి తీసుకొని వచ్చారు. అప్పుడు నాకు చెంపలమ్మ కూడా వచ్చిందట. అయితే కోవా తింటానేమో అని కోవా పెట్టించారు. ఒక కప్పులో పెట్టించి కూర్చోబెడితే అవి తింటూ ఆ గోడకి ఈ గోడకి చాలా అద్భుతంగా కొట్టేసుకుంటున్నాను అనమాట. అంత మత్తులోకి వెళ్ళిపోతున్నాను నేను. ఆ తర్వాత ఏం జరిగిందని చూసుకొని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆల్మోస్ట్ 1.5 డే 2 డేస్ నేను అలా నిద్రలోనే ఉన్నాను. ఇంక డాక్టర్ చెప్పారట, తీసుకెళ్ళి పడుకోబెట్టేసేయండి, ఈ అమ్మాయి అయిపోయింది అన్నట్టు. అలా జరిగింది నా సిచ్యువేషన్. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట.